నమస్తే. రంగారెడ్డి జిల్లా మరి ఆమన్గల్ మండలం ఆమన్గల్ పట్టణంలో మరి ఆమన్గల్ పట్టణానికి కిలోమీటర్ దూరంలో తూర్పు భాగాన మరి నెలకొని ఉన్న అంతరింతరి ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ప్రస్తుతం మనం ఉన్నాము. మరి ఇక్కడ అనేక గ్రామాల నుంచి కూడా ప్రజా కార్యక్రమాలు చేసిన కొంతమంది భక్తులు రావడం జరిగింది. ఆలోపు మరి ఆలయ విశిష్టత ఏందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఆలయ కమిటీ సభ్యులు ఇక్కడ మనకు ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు కనుక మరి కొద్దిసేపు భజన కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆలోపు మరి ఇక్కడికి వచ్చాం కనుక మరి ఆలయ కమిటీ ఆ పేరు తెలుసుకొని ఆలయ విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అన్నగారు, మీ పేరేంటన్న?
జై శ్రీరామ్. పరమేష్ గౌడ్.
పరమేష్ గౌడ్ గారిని అంటే ఈ బాధ్యతలు ఏమున్నాయి ఇక్కడ ఈ ఆలయంలో?
బాధ్యతలు అంటే మేము కమిటీ సభ్యులం. అదేవిధంగా ఏంటంటే ఇది పురాతన ఆలయం. ఇప్పుడు ఇది పురాతన ఆలయం, ఇప్పుడు మనం నిర్మించింది కాదు, ఎవరో ఋషులు ఏర్పాటు చేసిన పురాతన ఆలయం.
కొంచెం గట్టిగా చెప్పండి.
దీని చరిత్ర కావాలంటే మనం పురావస్తు శాఖ దగ్గరనే దొరుకుతుంది.
500 సంవత్సరాల క్రితం.
ఇది ఇటువంటి ఆనవాళ్ళు అంటూ
అంటే మీ ఊర్లో
బ్యాక్.
ఏం లేవు.
దొరకలేదా?
అయితే ఇది దినదిన గండంగా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంతకుముందుకు ఒక భద్రయ్య గారని గుండ్ల మధ్యలో ఉండే ఆ టెంపుల్ బాగా కష్టపడి గుండ్లు అవన్నీ సెట్ చేసిండు.
నువ్వు స్వామి అవతల.
ఆ తర్వాత కూడా కమిటీ సభ్యులు కొంతమంది దాతలు తిప్పలబడి ఒక్కొక్కరు తోచినంత ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
అది ఎత్తైన కొండపైన నిర్మాణం చేపట్టారు కదా. ఇక్కడ చూసినట్టయితే గుట్టల మధ్య ఇక్కడ మనం చూస్తున్నాం ఒకసారి వేప వృక్షము, రాయి వృక్షం, చాలా మహిమగల వృక్షాలు, రెండు జెండా పిల్లల్లాగానే మనకు పైకెత్తాయి.
అవును, ఉన్నాయి.
ఇది ఎలా, దీని విశిష్టత ఏమైనా ఉందా?
అయితే విశిష్టత కూడా ఉంది, దేవుని మహిమ కూడా చాలా ఉంది. అయితే అప్పుడు జంగారెడ్డిపల్లి ప్రజలు ఇక్కడ బాగా వచ్చేవారు, ఆమనగల్ ప్రజలు కూడా వచ్చేవారు. అయితే ఆ రోజు జరిగిన పరిస్థితులు ఏంటంటే భక్త భావంతో ఇక్కడ ఒక కళ్యాణం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ ఒక పందిరి వేయడం జరిగింది. పందిరి వేసిన లేకుండే పందిరి వేయడం జరిగింది.
అంటే అప్పుడు స్లాబ్ లేకుండా ఇవన్నీ ఏమి లేకుండే
పచ్చడి పందిరి కొరకు అవసరం నిమిత్తం ఒక వేప చెట్టును కొట్టుకొచ్చి ఆ గుంజగా పాతడం జరిగింది. ఆ గుంజగా పాతినప్పుడు అదే గుంజగా చెట్టు మొలిచి పెద్ద ఎగురు పెట్టి పెద్దగా చెట్టు అయింది. దాంతోపాటు కూడా రాయి మొక్క కూడా మొలిచింది. రాయి చెట్టు వేప చెట్టుకు ఉన్న చరిత్ర అది. మహిమా గల వ్యక్తి స్వామి ఆంజనేయ స్వామి. అదే దినదిన గండంగా మంచి అభివృద్ధి చెందింది. అదే కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇప్పటికీ నాకు తెలిసి ఒక 20-25 సంవత్సరాలు అవుతుంది
చేపట్టి కళ్యాణం చేపట్టి
చేయబట్టి. జంగారెడ్డిపల్లి గ్రామం నుండి ఊరేగింపుగా సీతారాముల విగ్రహాలు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అప్పుడు మట్టి విగ్రహాలతో వచ్చేది, తర్వాత తర్వాత పంచలోహ విగ్రహాలు చేయించడం జరిగింది. అక్కడ ఊరేగింపుగా విగ్రహాలు వచ్చి ఇక్కడ మొన్నటికి మొన్న చాలా బ్రహ్మాండమైన కళ్యాణం ఏర్పాటు చేయడం, శ్రీరామనవమి రోజు ఒక 2000 మందితో మంచి కళ్యాణం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
శ్రీరామనవమి నాడు.
భక్తులకు వసతి కొద్దిగా మేమంతా టీమ్గా ఉండి ఒక 20-25 మంది, ఇంకా కమిటీ కూడా ఇంకా ఎస్టాబ్లిష్ చేయలేదు. పెద్దల అందరి అభిప్రాయాలు తీసుకొని ఒక కమిటీ ఎస్టాబ్లిష్ చేస్తూ సంవత్సరానికి ఒక కళ్యాణమే కాకుండా మంచి మంచి శివరాత్రి, ఈ మన కార్తీక మాసం ప్రారంభోత్సవాలు, కార్తీక మాసం పౌర్ణమి, తర్వాత కార్తీక మాసం ముగింపు వేడుకలు, జయంతి ఉత్సవాలు, హనుమాన్ జయంతి ఉత్సవాలు, సీతారాముల కళ్యాణం, ఇట్లాంటి కార్యక్రమాలు ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. మొత్తం మీద ఇక్కడ ఏది కల్మషం లేకుండా మొత్తం భక్తి భావనతోటి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దీనికి తోడు సీతారాముల ఈ ప్రసన్నాంజనేయ స్వామి సన్నిధిలో మన భవానీ రామలింగేశ్వర భజన బృందం, అదేవిధంగా ప్రసన్నాంజనేయ స్వామి భజన బృందం అని చెప్పేసి మేము కూడా మాకు రావు పాటలు, అదేవిధంగా మేము కూడా ప్రసన్నాంజనేయ స్వామి భజన బృందం అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భవానీ రామలింగేశ్వర భజన బృందం, ప్రసన్నాంజనేయ స్వామి భజన బృందం కలిసి ఆ భవానీ రామలింగేశ్వర భజన బృందం వాళ్ళు ఒకసారి కార్తీక మాసం మన మిత్రుడు ఆంజనేయులు పిలిపించడంతో ఆ నారే మామ గారు చాలా రిస్క్ తీసుకొని ఆ టీంలో ఉన్నాడు కాబట్టి పిలిపించి కార్యక్రమం చేస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మంచిగా ఉంది కార్యక్రమం, మంచిగా చేద్దామని చెప్పేసి మేము ప్రతి శనివారం వస్తామని చెప్పేసి వాళ్ళు 100% ప్రతి శనివారం కేటాయించడం జరిగింది. అప్పుడు దిన దిన కంటే ఇప్పుడు నాకు తెలిసి 20-25 వారాలు అవుతుంది. ప్రతి శనివారం రాత్రి ఒక 5 మంది 10 మంది కాకుండా ఈరోజు చూస్తే ప్రతి శనివారం ఒక 50 మంది భక్తులు రావడం జరుగుతుంది. భజన ఏర్పాటు చేసి వాళ్ళకు తేనెటి విందు ఇస్తూ అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం, అల్పాహారానికి కూడా చాలామంది భక్తులు మేము ఏర్పాటు చేస్తామంటే మేము ఏర్పాటు చేస్తామని ముందుకు రావడం జరిగింది. ఇదంతా భక్తి భావం, స్వామివారి కరుణ కటాక్షం ఉంది కాబట్టినే చాలా మంది ముందుకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ టెంపుల్కు మన మిల్లు యాదయ్య కానీ, ఉప్పుల రాములు కానీ, గాజుల మల్లయ్య కానీ, గాజుల యాదగిరి కానీ, చెరుకు వెంకటయ్య గారు కానీ, చాలామంది బిక్మల్ల యాదయ్య గారు కానీ చాలామంది చాలా కష్టపడ్డారు. కష్టపడి గుడిని ముందుకు తీసుకెళ్ళారు. అయితే వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మేము పుషప్ బ్యాక్గా మేము ఇంకా ఉంటాం, మీరు యువకులు, మీరు ముందుకు ఉండండి, మీరు కార్యక్రమాలు చేయండి, మీకు బ్యాక్ బోన్గా మేము ఉంటాం, దేవుని సన్నిధిలో సేవల్లో పాల్గొనండి అని చెప్పేసి మా మిత్రులందరూ చేసి మేము ఒక 20-25 మంది ఉన్నాం. ఒక మన జంగారెడ్డిపల్లి, ఇది జంగారెడ్డిపల్లి గుడి కాదు, ఆమనగల్ గుడి కాదు, రెండు ఊళ్ళ అందరి గుడి, ప్రతి భక్తుని గుడి.
అంటే మీ జంగారెడ్డిపల్లి, ఆమనగల్ అందరి గుడి, అందరి గుడి, అందరి గుడి.
ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తుంటారు. మన కళ్యాణానికి హైదరాబాద్కి వెళ్ళి కూడా వచ్చినారు, మామనార్కి వెళ్ళి కూడా వచ్చినారు. ఏంటి ఎవరు ఇంటిమేషన్ ఇచ్చారంటే లేదు మేము స్వామి భక్తులు, ఖచ్చితంగా మేము వస్తాం, ప్రతి కళ్యాణానికి వస్తామని చెప్పి రావడం జరిగింది.
ధన్యవాదాలండి. మరి వారు తోచిన విధంగా వారు మనకు సమాచారం అందించడం జరిగింది. మనతో పాటు ఇక్కడ ఉన్నారు.